దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మనము ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభువు ఎంతగానో మనకు సహాయం చేశాడు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనం నుండి వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయం 35వ వచనం. మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లి కుమారుని పెండ్లి విందు నుండి వచ్చిన తట్టుగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూసు మనుషుల వలె ఉండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపము వెలుగునివ్వడి. మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దీపము ఖచ్చితంగా వెలుగునిచ్చేటువంటి వారిగా ఉండాలి. మన యొక్క దీపము వెలుగుతూ ఉండాలి. మన దీపము ఆరిపోయే స్థితిలో ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు తెలుసు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. మరి బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు కూడా ఒకే స్థలంలో ఉండి, ఒకే ప్లేస్లో ఉండి వెలిగించుకుని తర్వాత ఆరిపోసుకుని పండుకున్నారు. మరి బుద్ధిగల కన్యకలు ఏమో ఆ యొక్క పెళ్లి కుమారుడు వస్తున్నాడు అన్నప్పుడు లేచారు. వారు కూడా లేచారు. 10 మంది లేచారు. కానీ ఐదుగురు మాత్రమే తమ దీపాలు వెలిగించుకుంటే వెలిగిని, మిగిలినటువంటి వారు కూడా వెలిగించుకున్నారు, కానీ అవి వెలగలేదు. కారణం ఏంటంటే ఆ యొక్క సిద్ధులలో నూనె లేక ప్రియ దేవుని బిడ్డలారా, వారి దీపాలు ఆరిపోతున్నాయి. కనుక మీ దీపములు వెలగనీయుడి అని ప్రభు చెప్తే అక్కడ ఆ దీపాలు ఆరిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘంలో కూడా మరి అదే పరిస్థితి కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. అందరూ కలిసి ఉంటున్నాము, అందరూ కలిసి జీవిస్తున్నా, కానీ మరి అందరూ కూడా ఆత్మీయంగా జీవిస్తున్నారంటే కొందరు మాత్రమే ఆత్మీయంగా జీవిస్తున్నారు. మరి కొంతమంది మాత్రము ఏదో నామకార్థంగా జీవిస్తున్నటువంటి వారుగా ఉంటున్నాం అనమాట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క హృదయం అనేటువంటి ఆ దీపములో, హృదయములో మన దీపము ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. ఎందుకంటే ఒక క్రైస్తవుడిగా నువ్వు వెలిగే జ్వాలగా, ప్రజ్వలించే జ్వాలగా నువ్వు ఉన్న రోజున తప్పకుండా దేవుని యొక్క మహిమ నీ చుట్టూ ఉంటుంది. అప్పుడు నీ చీకటిలో ఉన్న వారికి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి రావడానికి, నీ వెలుగు ద్వారా వారిని వెలిగించడానికి ఒక అవకాశం ఉంటుందని ప్రభు యొక్క వాక్యం మనకు చెప్తుంది. మనకి సామెతల గ్రంథంలో మనకు తెలుసు ప్రియమైన దేవుని ద్వారా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంటాడు. అంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంటే ఈ ఆత్మ ఈ దీపము ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. నువ్వే వెలగకపోతే, నువ్వే కొడిగడితే, నువ్వే ఆరిపోతే, మరి లోకములో ఉన్నటువంటి వారికి నీ వెలుగుని ఎలా ప్రకాశింపజేస్తావు ప్రియ దేవులారా? కనుక నీ వెలుగు చీకటిలో ఉన్న వారికి వెలుగునిచ్చేటువంటి వారిగా నువ్వు ఉండాలన్నమాట. అందుకనే కీర్తనకారుడు 119వ కీర్తన 105లో నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునయ్యిందంట. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగైంది. మరి మన పాదములకు దీపమైనటువంటి దేవుని యొక్క వాక్యము నీ హృదయములో వెలగకపోతే మరి నీవు ఎలాంటి త్రోవలో పడతావు, ఎలాంటి మార్గం నడుస్తావు, ఎలాంటి మార్గంలో నడవడానికి నీకు అవకాశం ఉంటుంది? కాబట్టి ప్రియమైన దేవులారా, దేవుని దీపము నీ హృదయంలో వెలిగినప్పుడు అది ఇతరులకు మరి ఏం చేస్తామంటే అది ప్రకాశమయంగా వెలగడానికి అక్కడ నువ్వు దోహదపడతావు అనమాట. కనుక మనము దానియేలు గ్రంథంలో అంటూ ఉంటాడు, ఆకాశ నక్షత్రముల వలె మనము ప్రకాశించాలి. ఆకాశ నక్షత్రముల వలె మనం ప్రకాశించాలి. నీ వెలుగుని బట్టి ఇతరులు, చీకటిలో ఉన్న వాళ్ళు, పాపములో ఉన్న వాళ్ళు, లోకములో ఉన్న వాళ్ళు ఆశ్చర్యకరమైనటువంటి తన యొక్క వెలుగులోనికి పిలిచినటువంటి వానిగా మనం కూడా ఏం చేయాలంటే మన వెలుగుని బట్టి వారిని ప్రభులోనికి నడిపించాలి. కాబట్టి క్రైస్తవులు అనబడినటువంటి మనము మన వెలుగు దేవుని యొక్క వాక్యము ద్వారా వెలిగించుకుని ఇతరులకు ఆ వెలుగు, చీకటిలో పాపములో ఉన్నటువంటి వారికి ఆ వెలుగుని మనం కనుపరచాలి. మరి ఇక్కడ ఆరిపోయే స్థితిలో ఉంటే, కొడిగట్టిన స్థితిలో ఉంటే, మరి ఇంకా నువ్వు ఇతరులకు ఎలా సువార్తను అందిస్తావు? ఎలాగా నీ వెలుగును బట్టి ఇతరులను రక్షణలోనికి నడిపిస్తావు? కాబట్టి అది సాధ్యపడదు. కనుక ముందుగా నీ హృదయం అనేటువంటి దీపమును వెలిగించుకుని లోకములో ఈ దీపమును నశించిపోతున్న వారి యొద్దకు తీసుకుని వెళ్ళాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కనుక నువ్వు వెలిగించబడాలి, ఇతరులను వెలిగించాలి. అలాంటి ఆ కృప దేవుడు నీకు నాకు దయచేయాలని కోరుకుందాం. దేవుడి వాక్యం దీవించి తన కృపలో ఆశీర్వదించి మనందరినీ మన సంఘాలని దీవించును గాక. ఆమేన్. Thank you.